మొంథా తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులను, వ్యాపారులను పరామర్శించిన బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు. హుస్నాబాద్ పట్టణంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండడం వల్లే రోడ్లపైకి నీళ్లు, వ్యాపారులకు నష్టం. వడ్ల కొనుగోలు త్వరితగతిన పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ కొనుగోలు కేంద్రం వద్ద రైతులతో బీజేపీ నాయకుల నిరసన. మొంథా తుఫాన్ వల్ల హుస్నాబాద్ పట్టణంలో అత్యధికంగా 30 సెంటీమీటర్ల వర్షం కురవడంతో పట్టణంలోని ప్రధాన రహదారి, దుకాణాలు, పంట పొలాలు నీట మునిగి రైతులు, వ్యాపారస్తులు నష్టపోయారని బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్ బాబు ఆవేదన వ్యక్తం చేశారు. ఈరోజు ఆరపల్లిలోని రైతులు పంట పొలాలను పరిశీలించి అనంతరం ఆరపల్లిలోని కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి రైతులను పరామర్శించి కొనుగోలు త్వరితగతిన పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ రైతులతో కలిసి బీజేపీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. అదేవిధంగా పట్టణంలోని ప్రధాన రహదారిపై ఉన్నటువంటి దుకాణాలు, బస్టాండ్ పలువురిని తుఫాను వల్ల ఇబ్బందులకు గురైనటువంటి వారిని సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని ఆరేపల్లె కొనుగోలు కేంద్రానికి మరి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వీళ్ళ పరిస్థితి ఏందో, రైతుల పరిస్థితి ఏందో తెలుసుకోవడానికి ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రానికి రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా వీడికి వచ్చిన సందర్భంగా వీరిని రైతులను సమస్యలను అడిగినట్టయితే ఈరోజు దాదాపు 10-15 రోజుల నుంచి పాపం వీళ్ళు వరి కోసుకొని ధాన్యం కుప్పలు తెచ్చి ట్రిపుల్లో తెచ్చి ఈడ పెట్టిన పరిస్థితి ఉన్నది. వీళ్ళను అడిగిన దాఖలాలు లేవు. వీళ్ళ దగ్గరకు వచ్చి ఏ ఒక్క అధికారి కూడా మరి కాంటేస్తారా, తేమ శాతం చూస్తారా అని చెప్పి అడిగిన అధికారులే లేరని చెప్పేసి ఈరోజు పాపం రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిన్న కురిసిన మొంథా తుఫానుకు మరి పూర్తిగా ధాన్యం మొత్తం ఈడున్న ధాన్యం మొత్తం కూడా తడిసి ముద్దయిపోయింది. ఇగో ఈ రకంగా మొలకెత్తి పాపం చాలా మంది రైతులు మరి నష్టపోతా ఉన్నారు. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, పొన్నం ప్రభాకర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ హుస్నాబాద్ పట్టణంలో రెండే కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. ఒకటి వ్యవసాయ మార్కెట్ యార్డ్లో, ఒకటి ఆరేపల్లె చివార్లో ఒకటి కేంద్రాన్ని, కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు కేంద్రాలలో మరి కొనుగోళ్లు దాదాపు 10-15 రోజులైనా కూడా స్టార్ట్ అయ్యి 10-15 రోజులు, 20 రోజులు గడిచినా కూడా ఈరోజు రైతులను మరి ఈ సందర్భంగా ఈ పడిగాపులు కాసుడేంది, ఈ రకంగా ఇబ్బందులు పెట్టుడేంది అని చెప్పి ఈ సందర్భంగా మేము అధికారులను ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు పెద్ద ఎత్తున మేము కొనుగోలు కేంద్రాలను పూర్తి చేసినాం. హుస్నాబాద్ వ్యాప్తంగా కొనుగోలు కేంద్రాలలో ఎవరు కూడా ఇబ్బంది పడతలేరని చెప్పేసి కొందరు అధికారులు మాట్లాడుతూ ఉన్నారు, నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మీరు ప్రత్యేకంగా చొరవ తీసుకొని మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి మేము విన్నవిస్తూ ఉన్నాం. మరి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో వాతావరణ శాఖ కూడా మరి హెచ్చరిస్తూ ఉన్నది.
రాబోయే రోజులలో వర్షాలు ఉన్నాయని చెప్పేసి మీరు త్వరితగతిన మిల్లర్లతో మాట్లాడి లోడ్ చేసి తొందరగా మరి వీళ్లకు తాలు తరుగు పేరుతో, తేమ శాతం పేరుతో మరి వీళ్ళని ఇబ్బంది పెట్టద్దని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. వేగవంతంగా కొనుగోలు కేంద్రాలను మరి రైతులకు కాంటా వేసి తీసుకుపోవాలని చెప్పేసి కొనుగోలు కేంద్రాలను పూర్తి చేయాలని చెప్పి త్వరితగతిన ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఒక 3-4 రోజులల్లా మరి ఈ కొనుగోలు కేంద్రాలను కనుక పూర్తి చేయనట్టయితే ఖచ్చితంగా రైతులతోని ఆందోళన చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి వర్షాల కారణంగా మేము పూర్తి స్థాయిలో ధాన్యం తడిసినా మేము తీసుకుంటామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మరి చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ అధికారులు తేమ శాతం 17 వస్తేనే తీసుకుంటాం, తాలు తరుగు ఉండొద్దని చెప్పేసి ఈ సందర్భంగా మరి వీళ్ళను రైతులను హెచ్చరిస్తూ ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎలాంటి ఆంక్షలు కూడా లేకుండా మరి రైతుల వడ్లను కొనుగోలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.